ఎన్నికల ముందు ఒక వాగ్దానాలు చేసి ఎన్నికల తర్వాత దాని గురించి స్పందించకపోవడం ఖచ్చితంగా పోరపడ్డాయి నాకు అర్థం కాదు ఏంటంటే ఈ ముఖ్యమంత్రికి ఘర్షణ వాతావరణం చాలా ఇష్టం ప్రశాంతంగా చేసుకుంటున్నా ఈ నిరసన కార్యక్రమంలో కూడా జన అధికారులందరినీ పంపించి వాలంటీర్లని పంపించి స్థానాలు పాల్గొట్టండి ఇవన్నీ అంటే ఏ సమస్య అయినా సరే పరిష్కారం చేయగలుగుతాం ఆ స్థాయిలో అధికారంలో ఉన్నప్పుడు కూర్చుని మాట్లాడాలి అమరావతి రైతులతో కూడా ఈ విధంగా చేశాడు అతను పక్కనే ఉంటారు వాళ్ళు పిలిపించుకొని కూర్చొని మాట్లాడుకుని న్యాయబద్ధమైన సమస్యలు కానీ పరిష్కారం చేయడానికి కానీ ఓ ప్రయత్నం చేస్తేనే ప్రజాస్వామ్యం ఇప్పుడు మీ డిమాండ్స్ ఇతర రాష్ట్రాల్లో పొరుగు రాష్ట్రాల్లో ప్రత్యేకంగా అక్కడ ఉన్నట్టుగా మనకి వేతనాలు పెంచాలనేది అంగన్వాడీ హెల్పర్సు వర్కర్స్ వీళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తుంది ఖచ్చితంగా అది న్యాయబద్ధమే ఎందుకంటే ఈ రోజుకి కూడా సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ని పాటించాల్సిన కనీస అవసరం బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంటుంది సో మినిమం వేజెస్ ప్రొటెక్షన్ కిందనే సరే కానివ్వండి లేకపోతే లేబర్ యాక్ట్ కిందైనా సరే కానివ్వండి ఏ విధంగా చూసినా కూడా మీరు కృషి చేస్తే అనేక ప్రాంతాల్లో వైద్య సేవలు లేని ప్రాంతాల్లో కూడా మీరు పిల్లల్ని ఆదుకుంటున్నారు చిన్న బిడ్డలు ఆదు ఆదుకుంటున్నారు మన భవిష్యత్తులో మనకి భారతదేశంలో ప్రతి ఒక్కరి కంట్రిబ్యూషన్ వాళ్ళ భాగస్వామ్యం అయ్యే విధంగా మీరు కృషి చేసిన విధానాన్ని నాకు బాగా అవగాహన ఉంది చాలా అద్భుతమైన కార్యక్రమం ఐసీడిఎస్ ప్రాజెక్ట్ అనేది అందులో భాగంగా అందరు కూడా ఇన్వాల్వ్ అవడం మీరు ఈ విధంగా ఈ రోజున రోడ్కి ఎక్కడం అనేది దురదృష్టమైన పరిస్థితి నిజంగానే కూర్చుని మీతో మాట్లాడి సామరస్యంగా ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆ బటన్ నొక్కేదేదో మీ దగ్గర కూడా బటన్ నొక్కితే బాగుండేది ప్రతి ఒక్కరికి మీ న్యాయపరమైన డిమాండ్స్ పొరుగు రాష్ట్రాల్లో ఉన్న దానికన్నా వెయ్యి రూపాయలు పెంచుతా అని చెప్పాడు గతంలో పెంచడం కాదు కదా ఇప్పుడు తగ్గిపోయింది ఆ విషయాన్ని ముఖ్యమంత్రి గారికి మీరు గుర్తు చేయడానికి చేసిన ప్రయత్నాన్ని వేరే విధంగా మాట్లాడాలని చాలా పొరపాటు తప్పకుండా ఈరోజు ఉదయం కూడా పవన్ కళ్యాణ్ గారు మీ సమస్య పైన పరిష్కార ఆయన పరిష్కారం జరగాలి దీనికి ప్రభుత్వం స్పందించాలనే విషయం పైన ఆయన ఈరోజు పొద్దున స్టేట్మెంట్ రిలీజ్ చేశారు మిమ్మల్ని అందరినీ కూడా సంఘీభావం తెలుపుతూ మీకు మద్దతు తెలుపుతూ మీ పోరాటానికి జనసేన పార్టీ నుంచి ఖచ్చితంగా మీ పోరాటానికి జనసేన పార్టీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మీ అందరం కూడా మీకు మద్దతు తెలుపుతున్నాం